ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది.
ఇంటికి వచ్చేదానికి
ప్రఖ్యాత మనకి చుక్కా రామయ్యను పరామర్శించిన సీఎం రేవంత్ రెడ్డి. సీఎం రేవంత్ రెడ్డి గారిని మనకి ఈయన చూసుకున్నట్లయితే చుక్కా రామయ్య గారిని అయితే పరామర్శించారన్నమాట. ప్రఖ్యాత విద్యావేత్త చుక్కా రామయ్యను సీఎం రేవంత్ రెడ్డి పరామర్శించారు. నల్లకుంట్లలోని ఆయన ఇంటికి వెళ్ళి సీఎం యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. కొంతకాలంగా చుక్కా రామయ్య అనారోగ్యంతో బాధపడుతున్న నేపథ్యంలో ప్రస్తుత పరిస్థితిపై ఆరా తీశారు. జూన్ 2న జరగబోయే తెలంగాణ రాష్ట్ర వేడుకలను హాజరు కావాలని ఈ సందర్భంగా ఆహ్వానించారు. ముఖ్యంగా చూసుకుంటే చుక్కా రామయ్య గారి వయసు మీద పడడంతో, అంటే వయోభారంతో ఈయనైతే బాధపడుతూ అనారోగ్యంతో అయితే ఉన్నారన్నమాట. సో ఈయన పరిస్థితి చూసుకుంటే చాలా మట్టుకి ప్రజెంట్ అయితే బాగోలేదు, క్షీణించింది ఆరోగ్యం మొత్తమును. అందుకే ప్రత్యేకంగా ఇంటికైతే వెళ్ళి ఆయనతో మాట్లాడడం అయితే జరిగింది. ఖచ్చితంగా ఆయన రాగలిగితే సదా మనకు ఉత్సవాలు తెలంగాణకు సంబంధించిన ఏదైతే రాష్ట్ర వేడుకలు ఉన్నాయో వాటికి హాజరు కావాలని చెప్పేసి కోరారన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.